kundalini శక్తి. పరమ పూజ్య గురుదేవులు అందజేసినటువంటి ఈ kundalini శక్తి పుస్తకము వీరు అందజేశారు. కానీ పరమ పూజ్య గురుదేవులు ఏం చెప్తారు అంటే kundalini శక్తి అందులోనూ అందరిలోనూ ఉంది, నిద్రపోయింది. నిద్రపోయినటువంటి ఈ kundalini శక్తిని సరే నుంచుంటే అది తీస్తారు, అలా ఇలా విప్పి పెట్టు. ఈ kundalini శక్తిని ఇక్కడ నేర్పబడుతుంది, క్లాసుల్లాగా నేర్పబడుతుంది. పరమ పూజ్య గురుదేవులు ఒక గ్యారంటీ ఇచ్చారు. kundalini శక్తి గురించి చాలా మందికి ఏమీ తెలియదు, భ్రమలో పడకండి. మరి kundalini శక్తి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు అని పరమ పూజ్య గురుదేవులు స్పష్టంగా చెప్తూ, మీరు ఈ మార్గంలో కనుక మీరు వెళ్తూ ఉంటే రెండు వేల తొంభై వరకు నేను సశరీరముగా వచ్చి మీకు చెప్తాను, ముందు మీరు అర్హత సంపాదించుకోండి. తెలియదు ఎవరికి kundalini శక్తి. రాజమండ్రిలో ఒకసారి నేను క్లాస్ చెప్తూ ఉంటే ఒకతను వచ్చి, రెండు సంవత్సరాలు అయిపోయిందండి kundalini శక్తి జాగృతం, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అన్నాడు. నాకు చాలా ఆనందం వేసింది, అమ్మయ్యా kundalini శక్తి జాగృతమైన వాడికంటే నేను గొప్పవాడిని. kundalini శక్తి జాగృతం అయ్యాక కూడా నీకు సందేహాలు ఉంటే ఇంకా kundalini శక్తి ఏం జాగృతం అయింది? చాలా మందికి ఇంకొక అపోహ ఉంది, మాకు ఆ దేవత కనిపిస్తున్నారు, ఆ దేవతలు కనిపిస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, మాకు ఆయన ఇది చెప్తున్నాడు అది చెప్తున్నాడు అని. నేను చాలా ఆనందం పడిపోయి, ఇంత గొప్ప మంది గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. అన్నమాచార్యకి ఒక కలగన్నాడు ఆయన. అన్నమాచార్య సినిమా చూశారు కదా మీరు. కలగన్న తర్వాత అతని జీవితం ఎలా ఉంది? ఇప్పటికీ మంది మారుస్తుంది. మీరు కలలుగని ఆ కృష్ణుడు కనిపించాడు, ఆ దేవుడు కనిపించాడు, వీడు కనిపించాడు కావాలనేది చాలా స్పష్టంగా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే అనేక సంస్థల్లో ఈ మూర్ఖత్వం ఉంది. నీకు దేవుడు కనిపిస్తే నువ్వు ఫినిష్. నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా తత్ప్రసాదాత్ మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. ఇంకా దేవుడు కనిపించాక దేవుణ్ణి నువ్వు కోరవు. దేవుడు నీకు నిజంగా దర్శనమిస్తే నువ్వు చేయగలిగే ఒకటే ఒక పని ఏంటంటే, నాయన నువ్వు చెప్పింది చేస్తా. కానీ దేవుడు కనిపించాక నీ కోరికలు మిగిలి ఉన్నాయంటే అలాంటి దేవుణ్ణి వదిలేయండి అంటాడు గురువు గారు. ఎందుకైనా మంచిది. కోరికలు తీర్చటం మొదలెడితే చాలా చికాకులు వస్తాయి.
అంచేత ఇవాళ ఈ kundalini జాగరణ గురించి చెప్తూ రెండు ప్రమాదాల గురించి నేను చెప్పాను. మీకు ఏదో ఇక్కడ కదులుతుంది, ఏంటి కదిలిందయ్యా నాకు నిజంగానే ఏదో కదిలి kundalini జాగరణ అవుతుంది. నవ్వుతారా? సీరియస్గా ఉండాలి. kundalini జాగరణ అయిపోయింది, మూర్ఖత్వం అర్థమైందా? శరీరంలో ఏ మార్పులు జరగవు. ఇంజనీరింగ్ చదివిన వాడు శరీరంలో ఏవైనా మార్పులు వస్తాయా? మహా అవుతే జుట్టు తెల్లబడిపోతుంది. ఈ మధ్య కొంచెం చిన్నతనంలోనే బాల నేర్పులు వస్తున్నాయి కనుక, అంటే అది శరీరంలోనే మార్పు కదా అనొచ్చు మీరు, అది వేరే విషయం. చదువు వల్ల వచ్చిన మార్పు కాదు అది. ఏది జరిగినా డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా ఆధ్యాత్మిక విద్యలో kundalini జాగరణ జరిగినా మారేది మనస్సు. మనస్సు మారుతుంది. మనం అది మర్చిపోయాం యోగ సాధనల పేరుతో. దానితో ఇవన్నీ కూడా మనస్సుని మార్చడానికి చేసిన ప్రయోగం. ఇందాక మీరు చేసిన ఆ సాధన యొక్క గొప్పతనం మీకు అర్థమైందా? మీరు కోరుకున్నది సాధించగలరు. ఆ మాట ఆయన అంత స్పష్టంగా చెప్పినా మీరు గమనించారా? అంటే నిద్రలో నువ్వు కలగంటావు, కల నీ చేతిలో లేదు. యోగ నిద్రలో మనసు ఎవరి చేతిలో ఉంది? మరి నువ్వు శాంతి కుంజికెళ్ళి అక్కడ పరమ పూజ్య గురుదేవులు వందనీయ మాతా భగవతీదేవి శర్మని చూసి అక్కడ యజ్ఞంలో పాల్గొని అక్కడ gayatri మాత శివలింగంలో ఉన్నటువంటి బంగారు కిరణాలు చూసి ఇంకాస్త గంగ ఒడ్డుకెళ్ళి రంగులు కొంచెమే చెప్పారు ఆయన, ఏడు రంగులు ఏడు చక్రాల గురించి. ఆ పద్మాలు ఆయనకు చేసి ఆయన మళ్ళీ మనకి ఆశీర్వదించి పంపించేటటువంటిది. ఇది కళా నిజమా? ఆనెస్ట్గా చెప్పండి, నిజాయితీగా చెప్పండి. ఇది కలగంటున్నారా నిజంగా మీరు ఊహిస్తున్నారా? నిజంగానే ఊహిస్తున్నారు కదా. ఇల్లు కట్టాలి అనుకుని ఊహించిన వాడు ఇల్లు కట్టగలిగినప్పుడు, ఉద్యోగం సంపాదించుకోవాలి అని చదువుతున్నప్పుడు ఉద్యోగం సంపాదించగలిగినప్పుడు, మరి ఈ దర్శనం ఇంచేత యోగ నిద్ర ఎంత గొప్పదో అర్థమైంది కదా. ఇంచేత ప్రతిరోజు చేసుకోండి, కానీ నిద్రపోకండి. ఈ యోగ నిద్ర గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఈ యోగ నిద్రను ఉపయోగించుకునే శక్తినే kundalini శక్తి అంటాం. ఇంకా అది kundalini శక్తిగా ఎందుకు ఉంటుంది ఉంటుంది అనేది ఇవాళ చెప్పను. కానీ ఇరవై ఐదు అంటే డబ్బు సినిమాకి వెళ్తే మీకు ఇరవై ఐదు రూపాయల కంటే ఎక్కువ ఖర్చు అవుతున్నాయని నా అనుమానం. అంతే ఇవాళ నా కోరిక ఏంటి అంటే, నేను చెప్పటం ఆపేశాక మీరు నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేయాలి. మీరు రాసేసుకోండి, మళ్ళీ మీరు కంప్లైంట్ చేయటం మర్చిపోతారు. మేము పుస్తకం కోసం అడిగామండి, అయిపోయాయి, ఇంకా మేము ఎక్కడ కొంటాం అంటే ఏంటనని అందరూ కొనుక్కోవాలి. మాకు చదువు రాదండి, మీ ఇంట్లో ఎవడో ఒకడు చదువుకున్నవాడు ఉంటాడు, వాడు చదువుతాడు. ఇంత అద్భుతమైనటువంటిది, ప్రపంచాన్ని నిర్మించగలిగేటటువంటిది, విశ్వాన్ని మార్చగలిగేటటువంటిది మన అద్భుతమైనటువంటి శక్తి ఒకటి kundalini శక్తి. ఇవి రెండు కాకుండా ఇంకో రెండు శక్తులు ఉన్నాయి. ఒకదాన్ని సూక్ష్మీకరణ శక్తి అంటాం, ఇంకో దాన్ని సూర్యకిరణాల శక్తి అంటాం. నేను ముందు సూక్ష్మీకరణ శక్తి చెప్పి, తర్వాత సూర్యకిరణాలు చెప్పి, తర్వాత kundalini గురించి చెప్పాలి అంటే ఈయనంతా గందరగోళం చేసి ఈ గురువులతో ఒకటండి. ఇప్పుడు మిమ్మల్ని సుఖంగా ఉండనివారు మార్చేశారు. ముందర నిద్రపోవటం నేర్పు. దేనికి నిద్రపోవాలి? కష్టాలకి నిద్రపోవాలి, సమస్యలకి నిద్రపోవాలి. దేనికి జాగ్రత్తమై ఉండాలి? మీ లక్ష్యానికి జాగృతమయ్యాలి. అది చెప్తున్నది అర్థమవుతుందా? నిద్రపోవద్దు అంటే అర్థం నిద్రపోవద్దని కాదు. మీ సమస్యల గురించి ఆలోచించుకుంటూ ఉంటే సృజనాత్మకమైనటువంటి మనస్సు దాన్ని సృష్టిస్తుంది. సుఖాల గురించి ఆలోచిస్తే అర్థమవుతుంది కదా. అంచేత ఆయనే కరెక్ట్. ఆయన ఆశీర్వాదం వల్ల ముందు ఈ శక్తి ఇవాళ మీరు పొందారు. మీరు పుస్తకాలన్నీ బయట ఇక్కడే పెట్టండి, అందరూ కొనుక్కు వెళ్ళండి. కానీ మూడు శక్తులే ఉన్నాయి. ఇప్పుడు ఇందాక నేను చెప్పింది kundalini శక్తి, రెండోది ఏం చెప్పాను? సూర్యకిరణ శక్తి, మూడోది ఏం చెప్పాను? సూక్ష్మీకరణ శక్తి. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మహనీయులు అమరత్వం కోసం ప్రయత్నించారు. మహావీరుడు కానీ, బుద్ధుడు కానీ. అమరత్వము అంటే మీరు కొత్తగా సాధించేది ఏం లేదని గుర్తుంచుకోండి. మీరు నిజంగా అమరులే, మీరు గుర్తించటంలే. పరమ పూజ్య గురుదేవులు ఆ సందేశాన్ని ఇచ్చారు. అమరత్వం కోసం ఇంతమంది మహనీయులు, ఇప్పుడు మీరు చూడబోతున్నారు దాన్ని, ఇంతమంది మహనీయుల అమరఫలం కోసం ప్రయత్నించి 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 అనేక మంది వ్యక్తులు ఆ బుద్ధుణ్ణి కానీ, ఆ క్రైస్తుని కానీ, ఆ మొహమ్మద్ని కానీ, ఆ మతాలు కానీ, దాన్ని కానీ, మన హిందువులో ఇంతమంది దేవతలు కానీ వాళ్ళని కానీ నాకు అమరత్వాన్ని ప్రసాదించు అని ఏడుస్తూ ఉంటాం. ఆ అమరత్వం ఆల్రెడీ నీ దగ్గర ఉంది, నువ్వు గుర్తించటం లేదు అని పరమ పూజ్య గురుదేవులు చెప్తున్నారు. తేడా అర్థమైందా? ఇంతవరకు వచ్చినటువంటి మహనీయులందరూ కూడా అమరత్వం కోసం సాధన చేశారు. గురువుగారు ఏం చెప్తున్నారు? నేను ఇచ్చేశానయ్యా అది బాబు, నిద్రపోతున్నామని లేపటానికి ఏ సాధన చేయాలో చెప్పండి. సాచి గట్టిగా కొట్టాలేమో, లేకపోతే ఇంకా నేను రేపు ఎప్పుడో కర్ర కూడా పట్టుకొస్తా ఇంకా మీరు వినకపోతే.
అర్థమవుతుందా చెప్తాను నేను? చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీరు ఆ పాట చూడబోతున్నారు, అందుకు దాన్ని అప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయను. మొట్టమొదటి ఏం నేర్చుకోవాలి మనం? అమరత్వాన్ని నేర్చుకోవాలి. అనేక మంది మహనీయులు దానికోసం ప్రార్థించారు. పరమ పూజ్య గురుదేవులు నేను ఇచ్చేశాను, తీసుకోండర్రా, తీసుకోకపోతే తప్పవది. అందువల్ల మన బాధ్యత ఏంటి అంటే మానవ జాతికి విషయం చెప్పాలి. ఆంధ్రాకో తమిళనాడుకో కాదు, భారతదేశం వాసికో ప్రపంచం అంతటికీ చెప్పాలి, నీకు అమరత్వం ఇచ్చేయబడింది. చాలా మంది నన్ను అడుగుతారు, ఏంటి master మీరు ఇలా చెప్తారు, కంప్యూటర్ ఒకటే కనిపెట్టాడు, ఎంతమంది కనిపెడతారు? కంప్యూటర్ ఒకటే కనిపెట్టాడు. ఆ కంప్యూటర్ ఇప్పుడు మీ అందరికీ ఉందా లేదా? దానికి మీరు ఏమైనా విశేష సాధన అంటే డబ్బు అది వేరే విషయం. అర్థమైందా? అమరత్వాన్ని అలా ఇచ్చేశారు, స్వీకరించండి. అమరత్వం తర్వాత ఏం కావాలి? ప్రేమ కావాలి. ఎందుకంటే ప్రేమ లేకపోతే అమరత్వం ఉన్నవాడు ఇంకా చంపటం మొదలెట్టే అంటే వాడిని అవును చావడు కదా. కానీ జాగ్రత్తగా గుర్తుంచుకోండి, కృష్ణుడి చరిత్ర చెప్తుంది, ఇచ్ఛామృత్యు ఉన్నవాడిని కూడా బాణాలతో గుచ్చి గుచ్చి ఆరు నెలలు బాధపడి చంపాడు. భీష్ముడు కూడా కృష్ణ భక్తుడే, అవునా? కానీ ఏంటి తప్పు చేశాడు? కృష్ణుడికి విరుద్ధంగా. ఇచ్ఛామృత్యు ఉన్నవాడు కూడా చచ్చాడు. చచ్చిపోతామేమో అని కేవలం భయపడే వాళ్ళు అమరత్వం పొందటానికి ఏంటి కష్టం? ఉదాహరణ అర్థమవుతుందా? కరిష్యే వచనంతో పరమ పూజ్య గురుదేవులు చెప్పింది. రేపు నేను ఆ పుస్తకాన్ని అందిస్తాను, నేను ఎలా సమర్పణ చేసుకోవాలో. కానీ ఇక్కడ ప్రేమతత్వం గురించి చెప్తున్నాను, త్యాగం గురించి చెప్తున్నాను. ఎవరి కోసం త్యాగం చేస్తాం మనం? ప్రేమించిన వాళ్ళ కోసం త్యాగం చేస్తాం. కానీ అక్కడ స్వార్థం ఉంది. ప్రేమ త్యాగం అంటాం ఫులిష్నెస్, త్యాగం త్యాగం అంటాం మూర్ఖత్వం. మీ ఆస్తి నమ్మి దాన్ని నమ్మి అప్పులు చేసి ఒక కుర్రాన్ని ఇంజనీరింగ్ చదివిస్తే అది త్యాగం చేశారా? లేకపోతే వాడు మామూలు వ్యక్తి కంటే ఎత్తుకి వెళ్ళాలి అనుకునేటటువంటి కోరికతో చేశారా? వాడు పెద్దవాడవుతాడు కదా. అంచేత చిన్నదాన్ని, డబ్బుని వాడు పెద్దవాడు అవటానికి మీరు ఉపయోగించుకుంటే అది త్యాగం అని ఎందుకంటారు? అంచేత ఇక్కడ ఈ పాటలో త్యాగం అని వస్తుంది, అది తప్పది. ఏమవ్వాలి? ప్రేమ, అమరత్వము. పాటలో మాత్రం త్యాగం అని వస్తుంది, కొంచెం ప్రేమగా మార్చుకోండి అది. దాని తర్వాత అమరత్వం ఉంది, త్యాగం ఉంది, కానీ ఎలా సేవ చేయాలో మీకు తెలియలేదనుకోండి. మీకు గుర్తుందా, ఒకసారి పనివాళ్ళ మీద కోపం వచ్చి కోతిని పనివాడిగా పెట్టుకుంటాడు డాక్టర్. ఓ ఈగ వాళ్తుంది, డాక్టర్ కాదు ఒక రాజు, ఓ ఈగ వాళ్తుంది. కోతి ఏం చేసింది? ఈగను తోసేయటానికి డాక్టర్ యొక్క, డాక్టర్ అనే వస్తుంది, మరి ఏ సినిమా వస్తుందో నాకు తెలీదు, అంచేత ఆ రాజు ఖడ్గం తీసి ఈగను కొట్టబోయి ఏమైంది? రాజు ముక్కుపోయాడు, లేకపోతే చచ్చాడేమో. అంచేత సేవ చేయటం తెలియాలి.
అర్థమైంది కదా? ఇంచేత అమరత్వము, త్యాగము అంటే ప్రేమ, ఎలా సేవ చేయాలో మీకు తెలియాలి. జాగ్రత్తగా గమనించుకోండి. మనం ఒక ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయంలో ఉన్నాం, కాకువాయిలో. పొద్దున్న ఐదున్నరకి ఈ మూడు లక్షణాలు ప్రోధి చేసేటటువంటి మూడు శరీరాల ధ్యానము పరమ పూజ్య గురుదేవుల యొక్క gayatri మంత్రోచ్చారణతో మీకు నేర్పించబడుతుంది. ఇక్కడ అమరత్వం అనేది గుర్తుంచుకోండి, బొడ్డులో ఉంటుంది. రామాయణం చదివితే తెలుస్తుంది. రావణాసురుడిని చంపాలంటే ముందు రావణుడు రావణాసురుడి యొక్క బొడ్డులో ఉన్న అమృతాన్ని తీసేయాలి. కానీ గురుదేవులు అమృతాన్ని అందిస్తారు. దాని తర్వాత హృదయంలో త్యాగం, ప్రేమ. హృదయంలోనే కదా ప్రేమ ఉండేది. ప్రేమ ఉంటే నువ్వు త్యాగం చేయాలని నువ్వు కష్టపడక్కర్లే, నువ్వు చేసేసి ఇంకా చేయలేదే అని బాధపడతావు. హృదయంలో ప్రవేశించేటటువంటి ఆ ప్రేమ త్యాగ గుణం మీకు అందజేస్తుంది. కానీ ఈ అమరత్వం ఉండి ప్రేమ ఉండి ఏం చెయ్యాలో, ఏ సేవ చేయాలో తెలియకపోతే వేస్ట్ కదా. దాన్ని ప్రజ్ఞ అంటాం. అంచేత ప్రజ్ఞ, శ్రద్ధ, నిష్ఠ, అది గురుదేవులు అందజేసినటువంటి పేరులో చాలా చాలా లోతులు ఉన్నాయి. కానీ ఈ పాటను ఎప్పటి నుంచో వింటున్నాం మనం, వినలేదా ఈ పాట ఎప్పుడు మీరు? కానీ పరమ పూజ్య గురుదేవులు దానికి సాధన చెప్తున్నారు. ఆ మహాత్ములుగా మారాలి అంటే పొద్దున్న ఐదున్నరకి ఆశ్రమానికి రండి. రేపు పొద్దున్న కూడా జరుగుతుంది, ప్రతిరోజు జరుగుతుంది. దీనికి చుట్టీలు లేవు. కానీ గురుదేవులు చుట్టి ఇస్తానన్నాడు. ఏ రోజు ఇస్తానంటే ఆ రోజు నువ్వు భోజనం చేయకపోతే ఆ రోజు సాధన కూడా మానేసుకో బాబు. అంచేత మేము భోజనం చేస్తాం కానీ అంటే మరి కుదరదు. అంచేత ఇక్కడ అవి జరుగుతూనే ఉంటాయి. కానీ గురుదేవులు కేవలం రెండు నినాదాలే మీకు అందజేశారు. అది మనం చెప్పుకుందాం. ఇరవై ఒకటో శతాబ్ది, ఇరవై ఒకటో శతాబ్ది, ఇరవై ఒకటో శతాబ్ది విచార క్రాంతి అభియాన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. విచార క్రాంతి అభియాన్, విచార క్రాంతి అభియాన్. దానికి గురుదేవులు నీకు ఇచ్చిన వరదానం ఏంటంటే, మీరు దేవతలు, మీకు రాజమార్గం వేసి ఉంచాను, మీ అడ్డంకుల్ని మీ బాధల్ని నేను తీసేస్తాను. కానీ రెండు హెచ్చరికలు ఇచ్చారు. అహంకారం వద్దు, కరిష్యే వచనం తవా అని నోటుతో కాదు ఆచరణలో చెయ్యు. ఇది మనం చేస్తామని ఆశిస్తూ రేపందరూ కూడా పొద్దున్న రండి. సూర్యకిరణ ధ్యానము ఈయన యోగ నిద్రలో చెప్పారు, రేపు కూర్చుని చేస్తారు. పడుకుని చేసినా కూర్చుని చేసినా ఆలోచించేది మనస్సే కనుక రెండు ఒకటే. కానీ పొద్దున్న అక్కడ వచ్చి నిద్రపోకండి. నేను నిద్రపోవటం లేదు, నేను నిద్రపోవటం లేదు అనుకుంటూ చేయండి. ఇరవై ఒకటో శతాబ్ది, ఇరవై ఒకటో శతాబ్ది విచార క్రాంతి అభియాన్.